AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మినీ గోకులాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కోటకందుకూరు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పూలవర్షం కురిపిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం కింద 1,90,000 రూపాయలతో నిర్మించిన మినీ గోకులం షెడ్డును ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ ఆళ్లగడ్డ నియోజకవర్గానికి మొత్తం 120 గోకులాలు మంజూరు కావడం జరిగిందని, ఇప్పటికే 30 గోకులం షెడ్లు నిర్మాణం పూర్తి కావడం జరిగిందన్నారు. ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సుమారు 2,76,00,000 రూపాయల నిధులు గోకులం షెడ్ల నిర్మాణం కోసం మంజూరు చేయించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో గోకులాలను పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా షెడ్లను నిర్మించుకున్న రైతులను సైతం ఇబ్బందులకు గురి చేశారని అన్నారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట సంఘటనను రాజకీయం చేస్తున్న వైసీపీ నాయకులపై ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తీవ్రంగా మండిపడ్డారు. ఇదే సంఘటన వైసీపీ హయాంలో జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి దిగి వచ్చేవారా అంటూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రశ్నించారు. గతంలో వైజాగ్లో ఎల్జీ ఫార్మర్స్ దగ్గర గ్యాస్ పేలి చాలామంది చనిపోవడం జరిగిందని, దానిని తాము రాజకీయం చేయలేదని అన్నారు. చంద్రబాబు నాయుడు మంచితనంతో ఏమీ చేయలేరని అనుకుంటున్నారేమో, లోకేష్తో సహా తామంతా ఉన్నామని, నీచ రాజకీయాలు చేస్తే సహించేది లేదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి మహబూబ్ ఖాన్, వెటర్నరీ డాక్టర్లు, అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ గణేష్, ఆళ్లగడ్డ మండల టీడీపీ కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ రామ్మోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు ఆర్ల సుబ్బయ్య, ఆర్ల నాగ శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ చాందుబాషా, కృష్ణాపురం టీడీపీ నాయకులు గోపిరెడ్డి వెంకటశివారెడ్డి, మాజీ సర్పంచ్ రఘురామరెడ్డి, నల్లగట్ల టీడీపీ నాయకులు బొమ్మిరెడ్డి, గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు, భూమా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కందుకూరు గ్రామంలో గోకులాల్ షెడ్ ఈ ఊరికి శాంక్షన్ అయింది, పూర్తయింది. దాన్ని ఓపెనింగ్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆళ్లగడ్డ తాలూకాలో మొత్తం కూడా దాదాపుగా 120 గోకులాలు శాంక్షన్ అవ్వడము, దాంట్లో 30 పూర్తి అవ్వడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా 2,76,00,000 మరి ఈ ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అయింది. గత ప్రభుత్వంలో గోకులాలు రైతులకు ఇవ్వడం అనేది, జీవాలు పెట్టుకోవడానికి గోకులాలు కట్టించే ఈ కార్యక్రమము గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేయడమే కాకుండా కట్టుకున్న వాళ్ళకి బిల్లులు కూడా ఇప్పించకుండా గతంలో అందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత బకాయిలు పూర్తి చేయడమే కాకుండా మళ్ళీ మండలాలకి ఇన్ని ఇప్పిస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకొచ్చి గోకులాలు అనౌన్స్ చేయడము, అవి కట్టించుకొని పూర్తి చేయడంలో కూడా ఈరోజు మొదలైపోయింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చెప్పినాయో, గత ప్రభుత్వము ఏవైతే చెప్పినాయో అవి ఎట్లాగో వాళ్ళు పూర్తి చేయలేకపోయినారు. మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు అన్ని పనులు కూడా చేసి పెట్టడము, చూపెట్టడం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఎవరి పరిపాలన ఏ విధంగా ఉందనేది కూడా చాలా స్పష్టంగా కల్లారా చూస్తున్నాం. మొన్న తిరుమలలో ఒక ఘటన జరిగింది. తిరుమలలో జరిగిన ఘటన చాలా బాధాకరమైన విషయము. వైకుంఠ ఏకాదశికని భక్తులు పోయినప్పుడు ఏదైతే తొక్కిసలాటలో చనిపోవడము కొంతమంది, మరి అదేవిధంగా కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అవ్వడము, ఇదే గత ప్రభుత్వంలో జరిగింటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు దిగొచ్చే వాళ్ళ? మొదటి ప్రశ్న. రెండోది, ఈరోజు మొదట స్పందించి అందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా వదిలేసి మరి తిరుమలలో జరిగిన ఘటన కోసము అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా కలిసి ముఖ్యమంత్రి గారు అన్ని కూడా కనుక్కొని ఎంక్వైరీ చేసి అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా అందరి మీద యాక్షన్ చేసుకోవడం జరిగింది. వైసీపీ నాయకులు ఒక్కొక్కరు బయటకు వచ్చి ఇది చంద్రబాబు నాయుడు గారు చేపించిన హత్య అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఎవరైతే రోజా గారు మాట్లాడుతున్నారో లేకపోతే మిగతా ఎక్స్ మినిస్టర్లు మాట్లాడుతున్నారో, గతంలో వాళ్ళు ఏ శాఖకి పనిచేసిన మంత్రులు కూడా ఎవరు గుర్తులేదు. వాళ్ళు ఏదైతే బూతుల మంత్రులు లేకపోతే డాన్స్ చేసే మంత్రులు ఈ విధంగా ప్రజలు గుర్తు పెట్టుకున్నారే తప్ప వాళ్ళ శాఖకి ఎప్పుడు వాళ్ళు న్యాయం చేయలేదు. మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేపించే హత్యలని చెప్పి మూర్ఖంగా మాట్లాడే ఈ నాయకుల్ని మేము అడుగుతున్నాము. ఘటన జరిగి చాలా మంది గ్యాస్ లీకేజ్ చనిపోయినారు. మరి ఆ ఘటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు హత్య చేశారని చెప్పి అనుకోవచ్చా? ఈరోజు కొన్ని ఘటనలు మన చేతుల్లో ఉండవు. ఒకేసారి పిఎం గారు రావడము, మోదీ గారు రావడము, అదే విధంగా తొక్కిసలాటలో చనిపోవడము, ఇదంతా కూడా మన చేతుల్లో లేని పక్షము. కానీ ఈ రోజు అవును తప్పు జరిగింది, అది ఎవరైనా సరే తప్పు జరిగింది, ఇది మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పి టీటీడీ బోర్డు చైర్మన్ బయటకు వచ్చి క్షమాపణ కోరినారంటే ఇదే వైసీపీ ప్రభుత్వం ఉంటే జరిగేదా? ఇంత తొందరగా యాక్షన్ తీసుకునే వాళ్ళ అని చెప్పి కూడా మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి పోలిక పెట్టడం అనేది చాలా దురదృష్టమైన విషయం. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ, ఇంకా రోజా గారు అయితే ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టుగా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ అరుచుకుంటూ కావాలని అక్కడ ఒక ఇష్యూ చేయాలని చెప్పి వెళ్ళే కార్యక్రమం చూస్తున్నాం. అంటే ఏదైనా సరే రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నారే తప్ప ఎక్కడ కూడా ప్రజల కోసము, ప్రజల సమస్యల కోసము చేస్తున్నట్టుగా ఎక్కడ కూడా వైసీపీ నాయకులు కనిపించట్లేదు. ఇంకా కొన్ని ప్రాంతాలు అయితే వైసీపీ నాయకులు కనిపించడం కూడా కనిపించట్లా. కొన్ని ప్రాంతాలు ఎక్కడైతే అవినీతి చేసినారో, ఎక్కడైతే అన్యాయాలు చేశారో ఆ ప్రాంతాలలో బయటికి కూడా రాలేని పరిస్థితి వైసీపీ నాయకులు చూస్తున్నాం. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు బయటికి రాడు ఆయన, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు ప్రజల్ని కలవడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని దగ్గర తీసుకోడు. కానీ ప్రతిపక్షంలోకి రాగానే ప్రజల మీద ప్రేమ పుట్టుకొస్తుంది. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి ఎవరైనా బాధల్లో ఉన్నారు, దెబ్బలు తగిలితే హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టుకొని మాట్లాడుతున్నానంటే వాళ్ళని చూసి నవ్వుతూ మాట్లాడతారా అండి? నవ్వుతూ ఏదో సైకోయిజం చూపిస్తున్నారు. ఆ బాగా జరిగిందిలే, మాకు దొరికినావు నువ్వు, నిన్ను పట్టుకొని రాజకీయం చేస్తామని నవ్వుతూ మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అక్కడ. ఇది ఈ రోజు వైసీపీ నాయకుల పరిస్థితి. ఈ రోజు నేను చెప్తున్నా, చిన్న గ్రామాల దగ్గర నుంచి పెద్ద పెద్ద జిల్లాల దగ్గర నుంచి ప్రతి ఒక్క చోట కూడా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. అభివృద్ధే కాదు, నేను చంద్రబాబు నాయుడు గారికి గతంలో మేమందరం చాలాసార్లు చెప్పినాం, సార్ మనం పనులు చేసినాం కానీ రాజకీయం చేయలేదు అని.